గం గణాధిపతయే నమః. ఓ చతురానన, భక్తవత్సలుడైన గణేశుడు తన సహస్రనామములను స్వయంగా లోకానుగ్రహ కాంక్షి అయిన ఈశ్వరునికి ఉపదేశించాడా? ఆశ్చర్యంగా ఉన్నదే. దయతో ఆ వివరం తెలుపవలసింది అంటూ ప్రార్థించిన వ్యాస మునీంద్రునితో బ్రహ్మ ఇలా చెప్పాడు. ఓ వ్యాసమునీంద్ర, శంకరుడు త్రిపురునితో యుద్ధానికి తలపడి పోరుకై వెళ్ళే సమయంలో గజాననుని స్మరించకపోవటం చేత గెలుపుకి అవరోధాలు విఘ్నములుగా కలిగాయి. అప్పుడు భక్తిభావంతో యథావిధిగా విఘ్నహరుడైన గణేశుని పూజించి తన గెలుపుకి ఉపాయాన్ననుగ్రహించమని ప్రార్థించగా అతని పూజకు సంతుష్టుడైన గణేశుడు తానే స్వయంగా ఈశ్వరునికి సర్వవిఘ్నహరమైన సకల శుభప్రదమైన ఈ గణేశ సహస్రనామాన్ని ఉపదేశించాడు. ఇది అత్యంత ప్రభావవంతమైనది. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని నామ సహస్రోపదేశం అనే నలభై ఆరవ అధ్యాయం సంపూర్ణం.